యేసు ఇచ్చిన ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటి? దేవుడిని ప్రేమించు. నీ సంపూర్ణ మనసుతో ప్రేమించు. నీ జీవితం అంతా ఆయన కోసమే ఉంచు. ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. నీ తోడవాళ్లను ప్రేమించు. నీవు నిన్ను ప్రేమించుకున్నట్టు వాళ్లను ప్రేమించు. ఇది యేసుక్రీస్తు చెప్పిన సత్యం. ప్రేమ అనేది చిన్న విషయం కాదు. ప్రేమతో దేవుడికి నమ్మకంగా ఉండొచ్చు. ప్రేమ ఉంటే మనసు శాంతిగా ఉంటుంది. యేసుక్రీస్తు మనకు ప్రేమ చూపించాడు. ఆయన ప్రేమ నిజమైనది. ఆ ప్రేమను మనం కూడా చూపించాలి. ప్రతిరోజూ ప్రేమతో బ్రతకాలి. ఇతరులను నిందించకుండా ప్రేమించాలి. మన మాటల్లో ప్రేమ ఉండాలి. మన కాళ్లలో ప్రేమ కనిపించాలి. ప్రేమే దేవుడికి దగ్గర చేస్తుంది. ప్రేమతో ఉండే మనిషిని దేవుడు ఆశీర్వదిస్తాడు.